కల్పించాలనే భావనతోనే తెలంగాణ రాష్ట్రం శాసనసభలో బిల్లు రాజకీయాలకు అతీతంగా వివిధ రాజకీయ పార్టీలు అందరి మద్దతు కూడా కూడగట్టుకుని ఆమోద పొందడం జరిగింది అలాడు బిల్లు ఆమోద పొందడంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ పిఆర్ఎస్ఏ కానీ బీజేపీ కానీ ఎంఐఎంఏ కానీ అందరూ కూడా మద్దతు తెలుసు మళ్ళీ ఈ బిల్లు వరకల్లా రెండు మార్గాలు ఒకటి కేంద్ర ప్రభుత్వం మైంత్ షెడ్యూల్ లో చేర్చగలిగినట్టయితే

ముందుకు పోవట భారతీయ జనతా పార్టీ శాసనసభలో బిల్లుకు మద్దతు తెలిపింది ఎప్పుడైతే శాసనసభలో బిల్లుకు మద్దతు తెలపడం జరిగిందో యొక్క పర వాళ్ళ యొక్క రిజర్వేషన్ కల్పన పట్ల వాళ్ళ అభిప్రాయం తెలియజేస్తుంది ఎప్పుడైతే ఇక్కడ బిల్లుకు మద్దతు తెలిపినవో కేంద్రంలో నైన్త్ షెడ్యూల్ చేర్చడం బాధ్యతగా భావించాలి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బిల్లు ఆమోదింపబడ్డ తలుకొని కేంద్రానికి నివేదించి చెట్టు నుంచి చేర్చడానికి అట్లా భారత రాష్ట్రపతి కూడా నివేదించి మీరు రాష్ట్రంలో బిల్లుకు మద్దతు తెలిపి కేంద్రంలో నైన్త్ షెడ్యూల్ చేర్చడం పట్ల విముఖత ప్రదర్శించటం ఇది బిజెపి రెండు నాలుకల ధోరణి తెలియజేస్తుంది బిఆర్ఎస్ తన బాధ్యతను నిర్వర్తించలేదు బీజేపీ తన బాధ్యతను నిర్వర్తించలేకపోవడమే కాకుండా దీనికి రెండు నాలుకల ధోరణిని ప్రదర్శిస్తున్నది ఇలా కాంగ్రెస్ పార్టీ అవుట్ ఆఫ్ ఇట్స్ కమిట్మెంట్ ఏ విధంగా బలహీన వర్గాల హక్కు అండా నిలవాలి వాళ్ళ హక్కులను పరిరక్షించాలి అనే భావనతో డెడికేటెడ్ కమిషన్ ద్వారా డెడికేటెడ్ కమిషన్ ద్వారా బలహీన వర్గాల జన పాను గుర్తించి నెల యాభై ఆరు శాతం వచ్చిందే దాన్ని దృష్టిలో పెట్టుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పిల్లలు ఆమోదం చేసుకొని అటు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రపతి నివేదించడమే కానీ మనకు అక్కడ సానుకూలమైనటువంటి ప్రతిస్పందన పొందలేకపోవడంతో ఆర్డినెన్స్ కొరకు కూడా గవర్నర్ ని ఇప్పుడు గవర్నర్ గారు గతంలో బిల్ ఏదిందో ఆమోదం గవర్నర్ గారు కూడా గతంలో బిల్ ఆమోది పనిచేయబడ్డప్పుడు శాతసభలో దాని పూర్తి స్థాయిలో లీగల్ స్క్రూటిని చేపించింది న్యాయ కోవిధులతో లీగల్ స్క్రూటి చేపించి బిల్లుకు ఆమోద ముద్ర వేసింది గతంలో గవర్నర్ గారు ఏదైతుందో బిల్లుకు ఆమోదముద్ర వేసిండు గవర్నర్ గారు ఆమోదముద్ర వేసిన తదుపరి మాత్రమే ఆ బిల్లు నైతిక శక్తిలో చేర్చడానికి కేంద్ర ప్రభుత్వానికి భారత రాష్ట్రపతిని నివేదించడం గారు ఏదైతే ఉందో తక్షణమే ఆర్డినెన్స్ ఆమోదింపు చేయాలి భారతీయ జనతా పార్టీ కూడా వాళ్ళ బాధ్యత కర్తవ్య నిర్వహణ బలహీన వర్గాలకు అండగా నిలవటం వాళ్ళు ఎప్పుడైతే శాస్త్ర సభలో ఆల్రెడీ దేవ్ ఎక్స్ప్రెస్ దేర్ ఒపీనియన్ వాళ్ళు ఏ శాస్త్ర సభలో బిల్లు ఆమోదం పొందిందో అదే ఇవాళ నైన్త్ షెడ్యూల్ చేస్తానని ప్రతిపాదించిన మనం అదే బిల్లు వల్ల ఆర్డినెన్స్కి ఏదిందో గవర్నర్ నివేదించిన మీరు ఆల్రెడీ మీ అభిప్రాయం వ్యక్తం చేసిండ్రు సానుకూలత వ్యక్తం చేసిండ్రు మళ్ళీ ఏదైతుందో ఈ భిన్నాభిప్రాయం దాని నాంచివేత ధోరణి ఇది కేవలం బీజేపీ రెండు నాలుకల విధానాన్ని తెలియజేస్తుంది లేక బలహీన వర్గాల పట్టణ వల్ల వివక్షత తెలియజేస్తుంది బలహీన వర్గాల పట్టం వల్ల వివక్షత తెలియజేస్తుంది తక్షణమే ఈ ఆర్డినెన్స్ జారీకి ఆమోదం ప్రవహించాలి భారతీయ జనతా పార్టీ తన బాధ్యతతోని నైన్త్ షెడ్యూల్లో చేర్చబడే విధంగా కూడా భారత ప్రధాని ఈ సమావేశాలలో నైన్త్ షెడ్యూల్ను చేర్చబడే విధంగా చేయడం చేపట్టాలి ఈ సమావేశం రిజర్వేషన్ సౌకర్యం కల్పించబట్టడానికి రాజ్యాంగ సవరించి పది శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తుంది అటు బలహీన వర్గాలు కూడా కల్పించాలి కదా ఇద్దరు ప్లేస్ ఏది ఇస్తుందో అన్ రిజర్వ్డ్ క్యాష్ ఏదో రిజర్వేషన్ సౌకర్యం లేనటువంటి ఒక వర్గాలు ఉన్నాయో వాళ్ళ దాంట్లో ఆర్థికంగా వెనుకబడ్డ వర్గాల వారికి పది శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించే విధంగా రాజ్యాంగం సవరించారు మరి బలహీన వర్గాలకు మరి జనాభాను మనం పరిగణన తీసుకున్నప్పుడు యాభై ఆరు శాతం ఉంటే నలభై రెండు శాతం అనేది సమంజసం కదా దానికి ఎందుకు మీరు సహకరిస్తలేరు ఎందుకు ద్వంద్వనీతి ఎందుకు ద్వంద్వీతి అంటున్నా అందుకే రెండు నాలుగో చెప్పి అంటున్నాను లేకుంటే దీనిలో ముస్లిం ఎట్లగలుతున్నారు అని చెప్పారు అసలు యాభై ఆరు శాతం ఎట్లా వచ్చింది యాభై ఆరు శాతం ఫిగర్ ఇక్కడికి వెళ్ళి వచ్చింది కలిపితేనే వచ్చింది ఆ పది శాతం తొలగిస్తే యాభై ఆరు ఏమైతుంది నలభై ఆరు అవుతుంది నలభై ఆరుతే నలభై రెండు అవుతుందా నలభై రెండు అని మనం క్లెయిమ్ పెట్టడానికి మనకు అవకాశం శాతం ఫిగర్ ఆ యాభై ఆరు శాతం ఫిగర్ వచ్చింది కాబట్టి నలభై రెండు అన్న కనీసం కల్పించాలంటున్నాం మనం యాభై ఆరు రావడానికి ముస్లిం అందులో చేరిచి యాభై ఆరు వచ్చింది ముస్లిం అందులో చేర్చకుంటే నలభై ఆరు అవుతుంది కేవలం దళితులు ఎస్సీ ఎస్సీలో మాత్రమే వారి జనాభా ఎంత ఉంటే రోజులతో కల్పించాలని రాజ్యాంగం నిర్దేశించింది బలహీన వర్గాలకు ఏదైతే సామాజిక వెనుకబాటుతనం గురైనటువంటి వాళ్ళకి ఏదైతున్నదో రిజర్వేషన్స్ సౌకర్యం కల్పించి వాళ్ళకు ఒక విధమైన ప్రత్యేకమైన హక్కులు కల్పించాలని చెప్పారు ఈ వంద శాతం లేదు ఇక్కడ ఆడ వంద శాతం ఉంది ఎస్సీ ఎస్టీలకు ఎస్సీ ఎస్టీలో వంద శాతం ఉన్నది బలహీన వర్గాలకు వంద శాతం లేదు నువ్వు యాభై ఆరు జనాభాకు అరైవేనావు కాబట్టి నలభై రెండు అంటున్నావు మనం యాభై ఆరు యాభై ఆరు ఇస్తేలే మనం యాభై ఆరు వస్తే యాభై ఆరు ఇస్తలే మనం నలభై రెండే ప్రతిపాదిస్తున్నాం మనం ప్రతిపాదించేది ఎంత నలభై రెండు వాళ్ళు మనం ఇంకా మిగతా జనరల్ కేటగిరీలో వాళ్ళు పోటీ పడే అవకాశం ఉంటుంది కాబట్టి యాభై ఆరు రావడానికి కారణం ముస్లిం జనాభా ముస్లిం జనాభా తొలగిస్తే మైనార్టీ మరి తీసేస్తారా